పట్టభద్రుల ఎన్నికల్లో తొలిసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నలు అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని గాయత్రి ఫంక్షన్ హాల్లో శాసనమండలి పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అని తీన్మార్ మల్లన్నకు సంపూర్ణ మద్దతు ఉంటుందని, సూర్యాపేట జిల్లాలోని అన్ని ఓట్లు తీన్మార్ మల్లన్నకు పడే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ పట్టభద్రుల వైపు ఉంటుందని తెలిపారు. ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తానన్నారు. గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీ మొట్టమొదట సూర్యాపేటలోనే నిర్వహిస్తామని అన్నారు. ప్రతి కార్యకర్త అంకిత భావంతో పనిచేసి తీన్మార్ మల్లన్నను గెలుపు కోసం కృషి చేయాలన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్న మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ప్రజలను హింసిస్తున్న ప్రభుత్వ పాలకులపై కొట్లాడి ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు పోరాడిన వ్యక్తినని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి తన వెన్నుతట్టి నిలిచారని అన్నారు. ఇప్పుడు జరిగేది మేధావుల ఎన్నిక కాబట్టి రాజ్యాంగాన్ని, రిజర్వేషన్ను రద్దు చేసే పార్టీ వాళ్ళు వస్తున్నారు. మరోపక్క అదే పార్టీకి సపోర్టు చేసే పార్టీ వాళ్ళు వస్తున్నారని, అలాంటి వాళ్లకు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఇండియా కూటమి భారత రాజ్యాంగాన్ని, పేద ప్రజలను రక్షించే కూటమి అన్నారు. సూర్యాపేటలో వార్ వన్ సైడ్ మాత్రమే ఉండాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ ఉద్యోగులకు మూడు వందల పదిహేడు జీవో తీసుకువచ్చి భార్య పిల్లల్ని దూరం చేశారన్నారు. గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లో group one, group two, group four, S S C, engineering కోర్సులలో అన్నిట్లో స్కాములు జరిగాయని, ముప్పై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆర్డర్ కాపీ ఇచ్చి సీట్లో కూర్చోబెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని తెలిపారు.